డాక్టర్ నిజం చెప్తారా చెప్పరా? ఆ టాబ్లెట్స్ తెప్పించింది మీరే అని నాకు తెలుసు. ఆ టాబ్లెట్స్ ఎందుకు తెప్పించారు అని చెప్పేసి క్రాంతి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు డాక్టర్పై. ఇక డాక్టర్ అయితే అది కాదు అని అనేసరికి మీరు మాట మార్చాలని చూసారో పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. ఆ టాబ్లెట్ ఎందుకు తెప్పించారో చెప్పండి. అవి ఇల్లీగల్ టాబ్లెట్ మీరు తెప్పించారంటే గ్యారంటీగా మీ మీద ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి చెప్తారా చెప్పరా అని అనేసరికి ఆ టాబ్లెట్ ఎవరి కోసం తెప్పించారు, ఎవరు వాడడానికి అని తెప్పించారు అని అనేసరికి ఆ టాబ్లెట్ శాలినియే తెమ్మంటే తెప్పించాను, అవి మీ నాన్న కోసం తెప్పించింది అని అనగానే షాక్ అవుతూ ఉంటాడు క్రాంతి. అవును, అవి ఆ టాబ్లెట్స్ మీ నాన్నపై యూజ్ చేయడానికే తెచ్చింది. మీ శాలిని మీ నాన్నని తలపై కొట్టింది కూడా శాలినియే అని అనేసరికి క్రాంతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి ఏం మాట్లాడుతున్నారు మీరు? శాలిని ఎందుకు మా నాన్నని కొడుతుంది అని అనేసరికి శాలిని అసలు మీ ఇంట్లోకి అడుగు పెట్టిందే పగ తీర్చుకోవడానికి. ఆ పగ తీర్చుకున్నంత వరకు మీ నాన్న కోలుకోకూడదని అనుకుంది. మీ నాన్నకి తన గురించి మొత్తం తెలుసు కాబట్టే తను మీ నాన్నని చంపాలని చూసింది అని చెప్పేసి అనేసరికి ఇక అదంతా విన్న క్రాంతి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు మీరు అని అనేసరికి అవును ఇదంతా శాలిని పగ మీద నాతో ఇదంతా చేపించింది. మీ మామయ్య గారు కోలుకుంటే తన గురించి అందరికీ నిజం తెలిసిపోతుందని భయపడి ఇదంతా చేపించింది. అందుకే మీకు తెలియకుండా ఈ టాబ్లెట్స్ అవన్నీ వాడి బ్రెయిన్ అరెస్ట్ చేయాలని చూసింది అని చెప్పేసరికి క్రాంతి షాక్ అవుతూ ఉంటాడు. ఇక క్రాంతి వెళ్ళిపోయిన వెంటనే డాక్టర్ శాలినికి ఫోన్ చేస్తూ ఉంటాడు. హలో డాక్టర్ ఏంటి చెప్పండి అని సీరియస్గా అనేసరికి ఇక డాక్టర్ అయితే క్రాంతి నా దగ్గరికి వచ్చాడు. క్రాంతికి నేను నిజం మొత్తం చెప్పేశాను అని అనేసరికి అసలు ఏం చెప్పారు క్రాంతికి మీరు అని అనేసరికి అన్ని విషయాలు చెప్పేశాను క్రాంతికి అని అంటూ ఉంటాడు. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా శాలిని షాక్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని కంగారు పడుతూ ఉంటుంది.